ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గంలోని ఏకొండూరు మండలం పెద్దతండాలో ఉన్న ప్రీ స్కూల్లో కోడిగుడ్లు తిన్న 18 మంది విద్యార్థుల్లో 9 మంది అస్వస్థకు గురయ్యారు. దీంతో వారిని హుటాహుటిన మైలవరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ వారిని పరామర్శించారు. విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లను ఆదేశించారు. ఘటనకు కారణాలను తెలుసుకుంటున్నట్లు ఎమ్మెల్యే వెల్లడించారు.
ఈరోజు వాళ్ళు తిన్న ఆహారంలో వాళ్ళు కొంతమంది కోడిగుడ్డు తిన్నారు, అందరూ పప్పన్నం తిన్నారు. కోడిగుడ్డు తిన్న వాళ్ళకు కూడా వాళ్ళలో కొంతమందికి వాంతులు కాలేదు, విరోచనాలు కాలేదు, ఎలాంటి సమస్య రాలేదు. మరి వాళ్ళు తిన్న అన్నంలో ఏదన్నా కల్తీ జరిగిందా, సమస్య ఉందా అనేది ఇప్పుడు ప్రాథమిక సర్వే ఒకటి అక్కడ వైద్యులు నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు 18 మంది పిల్లలు స్కూల్కి వస్తే 9 మంది పిల్లలకి ఎట్లాంటి సమస్య ఉత్పన్నం కాలేదు. 9 మంది పిల్లల్లో 7గురికి ఇప్పుడు అంతా బాగున్నారు. ఒక ఇద్దరు పిల్లలు మాత్రం ఇంకాస్త డిహైడ్రేషన్ సమస్యతో ఇబ్బంది పడుతున్నందువల్ల వాళ్ళిద్దరు కూడా మరి 2-3 గంటల్లో పూర్తి స్థాయిలో కోలుకుంటారని వైద్యులు చెప్పడం జరిగింది. నేను కూడా వాళ్ళని ప్రత్యేకంగా చూడటం జరిగింది. కాబట్టి ఎవరూ కంగారు పడాల్సిన పని లేదు. మైలవరం ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రభుత్వ వైద్యుల పర్యవేక్షణలో వాళ్ళందరి క్షేమాన్ని అందరూ ఇక్కడ పర్యవేక్షించడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.